Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Sravs creative thoughts. ఈరోజు మనం తోటకూరలో ఉండే పోషకాలతో పాటు thotakura pulusu ప్రిపరేషన్ కూడా తెలుసుకుందాం. దీనికోసం ముందుగా పలుకుల్ని, నువ్వుల్ని ఫ్రై చేసి పొడి చేసుకోవాలి. ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి రెడీ చేసి పెట్టుకున్న పోపు వేసి ఫ్రై చేయాలి. దీనిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. డైలీ రొటీన్లో రోజుకో రకం ఆకుకూరను ఫుడ్లో భాగంగా చేసుకోవాలి. ఇకపోతే ఆనియన్ పేస్ట్ ఫ్రై అయ్యాక తోటకూరను కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తోటకూరలో ఉండే వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తోటకూర ఫ్రై అయ్యాక పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసి ఫ్రై చేయాలి. ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా యాడ్ చేసి కుక్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. పులుసు కొంచెం దగ్గరికి అయ్యాక పలుకులు, నువ్వుల పొడి కూడా యాడ్ చేసి కుక్ చేసుకోవాలి. తోటకూరలో ఉండే కాల్షియం ఎముకలు దృఢంగా ఉండటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. పులుసు కొంచెం దగ్గరికి అయ్యాక బెల్లం యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. తోటకూరలో అన్ని రకాల విటమిన్లతో పాటు ప్రోటీన్లు, తక్కువ క్యాలరీలు, magnesium, calcium, phosphorus, zinc, selenium, iron, manganese వంటి ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి. టేస్ట్ సరి చూసుకున్నాక కొత్తిమీర యాడ్ చేసి ఫైనల్గా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులతో బాధపడేవారు తోటకూరను ఆహారంగా తీసుకోవడం వల్ల కొంతమేరకు ఆ ఇబ్బందుల నుండి ఉపశమనం పొందుతారు. Please do subscribe my channel. Thank you for watching.